రాహుల్ని చూసి నేర్చుకో. శిరీష్ ఏం చేస్తున్నావు శిరీష్ నువ్వు? ఎన్ని సంవత్సరాల నుంచి అడుగుతున్నారు నాన్న నేను పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో అని, ఎందుకు చేసుకోవట్లేదు నువ్వు?
మీరు కన్నా మా నాన్న మా అమ్మ కూడా అంత అడగట్లేదు మీరు అడిగినంత. మీరే ఎక్కువ అడుగుతున్నారు కలిసినప్పుడల్లా ఎప్పుడు పెళ్ళి సంబంధాలు చూస్తారు చెప్పండి అంటున్నా.
అబద్ధం, పదేళ్ల నుంచి అడుగుతున్నాను, పదేళ్ల నుంచి పెళ్లి చేసుకోరా అని.
వనజ పె- కాదు కాదు, పె- పెళ్ళైన వాళ్ళు చాలా మంది దగ్గరికి వెళ్ళి కాదు సార్ కాదు సార్ పెళ్ళైన వాళ్ళు చాలా మంది దగ్గరికి వెళ్ళి ఫ్రెండ్స్ అడుగుతున్నా, ఎరా పెళ్లి చేసుకోమంటావు అంటే, "ఆ, చేసుకో."
పప్పన్నం పెడదామని సార్. అంటే ప్రాబ్లం ఏంటంటే కందిపప్ప పెసరపప్ప అని ఆలోచిస్తున్నాను అంతే.
పక్కన వాళ్ళ వైఫ్లో గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నప్పుడు, "ఆ, చేసుకో మా మంచిది మా life is settled you know like stability అన్నీ వస్తుంది మనకి అంటున్నారు. వాళ్ళ వైఫ్ గర్ల్ ఫ్రెండ్స్ పక్కకి వెళ్ళిపోయి, వద్దు వద్దు వద్దు. నువ్వైనా ఎంజాయ్ చేయరా బాబు, నేను చూస్తే మాకు కుళ్ళుగా ఉంది, ఇదే వయసులో అసలు ఈ తెలివి ఎర్నింగ్ ఇప్పుడు ఉండుంటేనా అసలు సింగిల్ ఉండుంటే కుమ్మేసే వాళ్ళం అది ఇది కథలు చెప్తున్నారు అంటున్నా. సో ఎంజాయ్ చేస్తాను సార్ నేనైతే, Single life బాగుంటుందని నా.
సో మీరు ఎంజాయ్ చేస్తున్నారండి అయితే? That's all. God bless you అండి.
Thanks sir, thank you sir.
ఎందుకండి?
మనం ఒకసారి ఏదో మాట్లాడుకున్నట్టున్నాం సార్ ఏదో మనం.
మన తర్వాత మనది ఎందుకు ఇక్కడ మనం వద్దు వద్దు వద్దు.
ఓకే ఓకే ఆ టాపిక్స్ ఇక్కడ ఆ టాపిక్స్ ఇక్కడ వద్దా జనాలకు అసలు మనం ఎక్స్పోజ్ చేయవద్దా?
బట్ నేను చెప్పాను గుర్తుందా నీకు? అది maintain చేయండి అంతే, that's it.
Correct, okay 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 sir చెప్తా తర్వాత డాడీ చెప్తాను, ఏం చెప్పారు?
అది హ్యాపీగా సార్ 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 కూడా అప్రూవ్ అప్రూవ్ చేస్తుంది దానికి
ఓకే,
కాదు, బన్నీ పెళ్లి చేసుకున్నారు, హ్యాపీగా ఉన్నారు, such a good example for you at home, but still okay.
నేను సింగిల్గా ఉన్నాను, హ్యాపీగా ఉన్నాను, so ఎలాగైనా ఉండొచ్చు అనమాట.
Hashtag single కి ఈ రోజు బ్రాండ్ అంబాసిడర్ allu sirish గారికి స్వాగతం పలుకుతున్నాము. సార్ నేనేం చేయలేకపోయాను, మీరు పది సంవత్సరాల నుంచి చేయలేనిది నేను ఈ ఒక్క ఈవెంట్లో చేయగలుగుతానా చెప్పండి? నా వల్ల కూడా కావట్లేదు బాబు. కావాల్సినప్పుడు పెళ్లి చేసుకో, ఓకేనా? నేను సంబంధాలు చూడట్లేదు.
కాదండి మీ ఇంటర్వ్యూ చూశాను, కాదండి మీ సుమగారు మీరు వేరే సినిమా ఇంటర్వ్యూలో చూశాను పెళ్లి గురించి చెప్పడం, పెళ్లిలో హిట్ ఫార్ములా సక్సెస్ అయ్యే ఉండదు, దిగి చేసుకోవడమే అన్నారు కదా.
ఎగ్జాక్ట్లీ.
మరి పెళ్లి చేసుకున్న మీరే అంత నిరుత్సాహంగా మాట్లాడితే చేసుకోవాల్సిన నేను మరి ఇంకే
నిప్పులు నిప్పులు.
మీరు ఆమె కూడా ఇంకా ఇంకా లొంగిపోయి చేసుకోవాల్సిందే అన్నట్టు మాట్లాడారంట. నేను అలా ఆమె అన్నారు ఆ ఇంటర్వ్యూలో, నేను చూశాను.
ఇప్పుడు నా
సమంతను విజయ్ ఉంటారు ఆ ఇంటర్వ్యూలో, నేను చూశాను దాన్ని, చాలా ఫీల్ అయ్యాను, అండర్లైన్ కూడా చేసుకున్నాను.
నమ్మో చాలా అబ్జర్వ్ చేసావు.
సుమగారు ఎదురైనప్పుడు కన కనపడి అడుగుదాం అని అనుకున్నాను నేను.
ఇక్కడే రాహుల్ కూర్చుని ఉన్నారు, అడుగు అసలు ఎంత పెళ్లి గురించి.
ఆవిడ ఇంటికి వెళ్ళాలి, రాజీవ్ కనకాల ఇంట్లో ఉంటాడు, నువ్వు ఇట్లా మాట్లాడితే ఎట్లాగది?
ఏమైనా సరే ఏదో ఒక రోజు నువ్వు చేసుకుంటావు, నీ పెళ్ళికి మేము కూడా హాజరవుతాం, అప్పుడు మాట్లాడదాం, ఓకేనా?
Done madam.
ఇలా మాట్లాడిన వాళ్ళందరూనే తర్వాత పెళ్లి చేసుకున్న వాళ్ళే. Hello mister Rahul, come here. నీ పెళ్లి దగ్గర నుంచి అక్కడికి వెళ్ళాం కానీ అంటే నువ్వేదో సర్ప్రైజ్ ఇవ్వబోతున్నావు అని అర్థమైంది, ఎప్పుడు ఇస్తున్నావు?
తొందరలో.